Bollywood star hero Hrithik Roshan, young tiger junior N T R కలిసి నటించిన action thriller War two box office వద్ద సంచలనాలు సృష్టిస్తోంది. స్వాతంత్ర దినోత్సవ కానుకగా ఆగస్టు పద్నాలుగున విడుదలైన ఈ సినిమా కేవలం రెండు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా నూట ఎనిమిది కోట్ల నెట్ వసూళ్లను సాధించి రికార్డు సృష్టించింది. ముఖ్యంగా రెండు రోజుల్లో కలెక్షన్లలో అనూహ్యమైన పెరుగుదల కనిపించింది. విడుదలైన మొదటి రోజు మిశ్రమ స్పందనతో యాభై ఒకటిన్నర కోట్లు మాత్రమే వసూలు చేసిన ఈ సినిమా స్వాతంత్ర దినోత్సవం అయిన రెండో రోజు పుంజుకుంది. ఒక్కరోజు ఏకంగా యాభై ఆరున్నర కోట్లు కలెక్ట్ చేసింది. ఈ భారీ వసూళ్లతో రెండు వేల ఇరవై ఐదులో అత్యంత వేగంగా వంద కోట్ల క్లబ్ లో చేరిన సినిమాగా ఇది నిలిచింది. ఈ సినిమాలో హృతిక్ రోషన్ కబీర్ అనే ఏజెంట్ గా కనిపించగా జూనియర్ ఎన్టీఆర్ ప్రతి నాయకుడి పాత్రలో అద్భుతంగా నటించాడు. వీరిద్దరి మధ్య వచ్చే యాక్షన్ సన్నివేశాలు ఆడియన్స్ ని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఉత్తరాదిలో హృతిక్ స్టార్డమ్ సినిమాకు ప్లస్ అవగా తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీఆర్ ఇమేజ్ భారీ వసూళ్లకు కారణమవుతోంది. రజనీకాంత్ నటించిన కూలీ సినిమాతో పోటీ ఉన్నప్పటికీ వార్ టూ తన సత్తా చాటుతోంది. ఇక వార్ టూ తో పాటు రిలీజ్ అయిన సూపర్ స్టార్ రజనీకాంత్ సినిమా కూలీకి తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా నూట యాభై ఐదు కోట్లు ఓపెనింగ్స్ వచ్చాయి. రెండో రోజు అరవై ఐదు కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. తమిళనాడులో రెండు రోజుల్లో ఎనభై కోట్లు, హిందీలో పదిహేను కోట్లు, తెలుగు రాష్ట్రాల్లో ముప్పై ఐదు కోట్లు, కర్ణాటకలో ఐదు కోట్ల రూపాయలు, ఓవర్సీస్ లో ఎనభై ఐదు కోట్ల రూపాయలు చొప్పున రెండు రోజుల్లో వరల్డ్ వైడ్ గా నూట పద్దెనిమిది కోట్ల రూపాయల షేర్, రెండు వందల ఇరవై కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టింది కూలీ. ఇక తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఆంధ్ర, నైజాంలలో కూలీ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ వివరాలు ఒక్కసారి పరిశీలిస్తే ప్రముఖ నిర్మాత ఏషియన్ సునీల్ కు చెందిన ఏషియన్ మల్టీప్లెక్స్ ప్రైవేట్ లిమిటెడ్ దాదాపు యాభై మూడు కోట్ల రూపాయలతో కూలీ తెలుగు రైట్స్ ను దక్కించుకుంది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో కూలీ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే సుమారు యాభై ఐదు కోట్ల రూపాయల డిస్ట్రిబ్యూషన్ షేర్, నూట పది కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టాల్సి ఉంటుంది. సూపర్ స్టార్ రజనీకాంత్ కు తమిళనాడుతో సమానంగా తెలుగు రాష్ట్రాల్లో భారీ ఫాలోయింగ్ ఉంది. దీంతో కూలీకి ఫస్ట్ డే భారీ ఓపెనింగ్స్ దక్కాయి. రెండో రోజు సెలవు దినం కావడంతో వసూళ్లు అదిరిపోతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో తొలి రోజు కూలీకి ఇరవై కోట్ల రూపాయలు, రెండో రోజు పదిహేను కోట్ల రూపాయల చొప్పున కలెక్షన్స్ వచ్చాయి. ఏరియాల వారీగా ఇప్పటివరకు తెలుగు రాష్ట్రాల్లో కూలీ కలెక్షన్స్ చూస్తే నైజాంలో పదమూడు కోట్ల రూపాయలు, సీడెడ్ లో ఐదు కోట్ల రూపాయలు, ఉత్తరాంధ్రలో మూడు కోట్ల రూపాయలు, ఈస్ట్ గోదావరిలో మూడు కోట్ల రూపాయలు, వెస్ట్ గోదావరిలో మూడు కోట్ల రూపాయలు, గుంటూరులో నాలుగు కోట్ల రూపాయలు, కృష్ణాలో మూడు కోట్ల రూపాయలు, నెల్లూరులో కోటి రూపాయల వసూళ్లను రాబట్టింది కూలీ మూవీ. దీంతో రజనీకాంత్ మూవీకి రెండు రోజుల్లో పదిహేడు కోట్ల రూపాయల షేర్, ముప్పై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయి. శని ఆదివారాలు వీకెండ్ కావడంతో కూలీ హవా ఇలాగే కొనసాగితే డిస్ట్రిబ్యూటర్లు ఒడ్డున పడే అవకాశం ఉంది.